దీన్ని ఎవరైనా సాంగ్ అంటారా అంటూ మెగాస్టార్ చిరంజీవి సాంగ్ మీసాల పిల్ల సాంగ్ పై కామెంట్స్ చేసుకొచ్చారట అక్కినేని నాగార్జున. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి బాలకృష్ణ మధ్య ఉన్న బాండింగ్ ఎలా ఉంటుందో మెగాస్టార్ చిరంజీవి నాగార్జున మధ్య బాండింగ్ కూడా అలానే ఉంటుంది. ఇద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పటికి కూడా ఒకరి అకేషన్స్కి ఒకరు వెళ్తూ ఉంటారు, ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి నాగార్జున అంటేనే ఇక చాలా మంచి ఫ్రెండ్షిప్ అని కూడా చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో నాగార్జున గారు రీసెంట్గా బిగ్ బాస్ని రన్ చేస్తూ ఉన్నారు. ఇక అదంతా పక్కకు పెడితే సినిమాలు చాలా తక్కువగా తీస్తున్నారని చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి మాత్రం ఒక ఊపు అందుకుంటున్నాడు. ఇన్ని సంవత్సరాలైనా సిక్స్టీ ప్లస్ అయినప్పుడు కూడా సినిమాలలో ఏమాత్రం కూడా క్రేజ్ తగ్గకుండా దూసుకుపోతున్నాడు మెగాస్టార్ చిరంజీవి. ఈ నేపథ్యంలో మెగాస్టార్ వర్ష మనశంకర్ వరప్రసాద్ మూవీ తీస్తున్న విషయం తెలిసిందే. నయనతార హీరోయిన్గా నటిస్తున్న ఆ సినిమాలో మరి ఆ సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ అవ్వడం సెన్సేషన్ సృష్టించిందని చెప్పాలి. సెలబ్రిటీలు సైతం కూడా ఆ సినిమాకి ఆ సినిమాలోని పాటకి హంగామా చేస్తూ ఉన్నారు. అందులో మరి అక్కినేని నాగార్జున కూడా ఆ సాంగ్ అయితే ఎప్పుడు విన్నారో ఇక సాంగ్ నిజంగా ఒకరు ఊహించని విధంగా ఉంది. మీసాల పిల్ల సాంగ్ చాలా చాలా అద్భుతంగా ఉంది. మెగాస్టార్ చిరంజీవికి సూట్ అయింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అక్కినేని నాగార్జున.